ప్రకాశం జిల్లా దోనకొండ మండలంలోని చందవరం గ్రామంలో వికసిత్ కృషి సంకల్ప అభియాన్లో భాగంగా ఫ్రీ ఖరీఫ్ కార్యక్రమాన్ని KVK nodal officer T Venkateswara Reddy ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడారు. రాబోయే ఖరీఫ్కు రైతులు ఏ విధంగా శాస్త్రవేత్తల సలహాలతో చేసుకోవాలో తెలిపారు. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల అభ్యున్నతికి చేయూతగా అందించే వివిధ రకాల పథకాల గురించి ఈ కార్యక్రమం ద్వారా తెలియజేశారు. భూసార పరీక్షల్ని ఖరీఫ్ సాగుకు ముందే చేయించుకుని ఖరీఫ్ సాగుకు సన్నద్ధం అవ్వాలని సూచించారు. అదేవిధంగా మండల వ్యవసాయ అధికారి లక్ష్మీనారాయణ మాట్లాడుతూ ఖాళీగా ఉన్న భూముల్లో ఫారెస్ట్ జాతికి లేదా ఉద్యానవన పంటల్ని సాగు చేసుకోవడం వల్ల భూతాపాన్ని తగ్గి వర్షాలు సకాలంలో కురవడానికి దోహదపడతాయని తెలిపారు. దీంతో పాటు భూమిలో సేంద్రియ కర్బనం పెరగడానికి ఆస్కారం ఉంటుందని తెలిపారు. రైతులకు 50% సబ్సిడీలో పచ్చరొట్టె ఎరువులకు సంబంధించిన విత్తనాలు అందజేస్తున్నట్టు తెలిపారు. గ్రామంలో ఏ ఏ పంటలు అనుకూలంగా ఉంటాయి, ఏ పంటల్ని సాగు చేసుకోవాలి, వాటిలో యాజమాన్య పద్ధతుల్ని ఎలా చేపట్టాలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారులు, గ్రామ సెక్రటరీ, మండల విఏఏ మరియు వివిధ అనుబంధ శాఖల అధికారులు, రైతులు పాల్గొన్నారు.